ఆ నీతిమంతుడు ఎన్నో దోషములను మన దోషములను వెల్లడి చేయలే. కొంతమంది అంటారు మీ పాపాలు అయ్యగారితో ఒప్పుకోండి అంటారు. మీ పాపాలు అయ్యగారితో ఒప్పుకోవాలి, అన్ని అయ్యగారికి చెవులో చెప్పాలి అనే బోధ ఒకటి ఉంది. నేను ఒక హాస్యం చెప్పనా? మనుషుల పాపాలన్నీ మనిషి అయి ఉన్న అయ్యగారి చెవులో చెప్పారు అనుకో, ఈ పాపాలన్నీ విని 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 ఆయన ఒక పెద్ద పాపిగా మారిపోయే అవకాశాలు వందకు వంద శాతం ఉన్నాయి. స్తోత్రం. అర్థమైందా? పక్క. కనుక ఆ బోధలో ఉన్నవాళ్ళు ఎవరైనా దయచేసి ఆ పద్ధతి మానుకోండి. నీ పాపములను ఒక మనుషునికి నీవు చెప్పుట క్షేమకరము కాదు అన్ని విషయాలు. మరి అట్లయితే యాకోబు రాసిన పత్రిక ఐదో అధ్యాయము పదమూడు పద్నాలుగు వచనాల్లో మరి ఇలా ఉందిగా అన్నయ్య, మీరు స్వస్థత పొందినట్లు మీ పాపములు ఒకరితోనొకడు, చూడండి చదువు. యాకోబు రాసిన పత్రిక అంటే ప్రశ్న మందే, జవాబు మందే, అంటే అవతల వాళ్ళకి ఇబ్బంది లేకుండా చదువు.
మీలో ఎవనికైనా శ్రమ సంభవించిన
పైకి రాక పాపాల దగ్గర చెప్పాగా, పదిహేను వచనం దగ్గరికి రా.
విశ్వాస సహితమైన ప్రార్థన ఆ రోగిని స్వస్థపరచును, ప్రభువు అతని లేపును.
ఓకే. అతడు పాపము చేసిన వాడైతే పాపక్షమాపణ పొందుతాడు.
మీ పాపములు ఒకరితో ఒకడు ఒప్పుకొనుడి, మీరు స్వస్థత పొందినట్లు ఒకని కొరకు ఒకరు ప్రార్థన చేయుడి.
అది మీ పాపములు ఒకరితోనొకడు అనుందిగా. కాబట్టి మన పాపాలు తీసుకెళ్ళి అయ్యగారికి చెబితే మాత్రం తప్పేంది, ఒకరితోనొకడు ఒప్పుకోమని చెప్పాడుగా. సరే, ఓకే. వాక్యాన్ని ఉన్నది ఉన్నట్టు ఫాలో అవ్వాలి. స్తోత్రం. అయ్యగారు లోపల కూర్చుంటే నువ్వు పోయి చెవులో చెబుతున్నావు సరే, తర్వాత మరి నువ్వు కూడా పోయి లోపల కూర్చోవాలి, అయ్యగారు బయటకు వచ్చి నీ చెవులో చెప్పాలా? ఎప్పుడన్నా చెప్పాడా? ఒకరితో ఒకరు ఒప్పుకోండి అన్నాడా? మీ పాపాలన్నీ ఒకటికే చెప్పండి అన్నాడా? వచనాన్ని మీ ఇష్టం వచ్చినట్టు ఎలా మారుస్తారు? కొన్ని చోట్ల ఈ టైప్ ఉంది, అందుకే చెబుతున్నాను నేను. మీ పాపములు ఒకరితోనొకడు ఒప్పుకోండి అని అన్న పాపాలు ఏంటంటే, నువ్వు ఏడాడా తేడా పడ్డది, లోకంలో ఉన్నప్పుడు ఏమేమి గలీజు పనులు చేసింది ఇవన్నీ ఇంకొకటికి చెప్పమని కాదు.
అది కాదు అర్థం. ఇతరుల ఎడల నువ్వేదన్నా తప్పు చేస్తే డైరెక్ట్గా వెళ్ళి నీ తప్పు నీ విషయంలో ఇదిగో నేను పొరపాటు పడ్డానని క్షమాపణ అడుగు, ఒప్పుకో. అది దేవునికి స్తోత్రం. అంతేగాని మొత్తం తీసుకెళ్ళి అయ్యగారు లోపల కూర్చుంటే ఆయన షోలో మొత్తం ఊదేయమని కాదు. ఊదైతే చిన్నంగా ఆయన ఒక దారి అవుతున్నాడు. ఓ ఈ బోల్డ్ అన్ని కొంతమంది నాకు చెప్పడానికి ట్రై చేస్తారు, నీకు దండం పెడతానమ్మా నాకొద్దు, ఆ భయంకర సత్యాలు నాకొద్దు, అయ్యా నాకొద్దు. ఇదిగో నువ్వు ఎన్ని చెప్పినా విని తట్టుకొని భరించి తన రక్తంతో కడిగి వాటిని తుడిచిపెట్టే నీతిమంతుడు ఒకడు ఉన్నాడు, ప్రభు అయిన యేసుక్రీస్తు. మనుషుల అభిప్రాయాలు నేను చెప్పనా? నీ గురించి అవతల వాడికి మ్యాటర్ తెలియనంత వరకు నిన్ను గౌరవిస్తాడు. నీ లూప్ హోల్స్ వాడికి తెలిసినాయి అనుకో అవతలోడికి, తన అంతరంగంలో నిన్ను తృణీకరిస్తాడు. మానవ నైజం అది. కానీ నీ బలహీనతలు ఎన్ని యేసుకు తెలిసినా ఆయన ఎన్నడూ నిన్ను తృణీకరించడు, హక్కును చేర్చుకుంటాడు. ఎప్పటికీ ఆయన గుండెలో నీకు ఒకే విలువ ఉంటుంది. కాబట్టి తొందరపడి మీ పొరపాట్లు, లోపాలు, దోషాలన్నీ దైవజనుడికి చెప్పటం, ఆయన మీ పక్షంగా దేవుణ్ణి వేడుకోవటం, ఇదంతా ప్రవక్త పాత నిబంధన సెక్షన్ అది. బలిపీఠం దగ్గర యాజకుని సెక్షన్ అది. అవన్నీ రద్దు. ఇప్పుడు డైరెక్ట్గా నీవే మోకాళ్ళుని నీ దోషములను యేసుతో ఒప్పుకోవచ్చు. ఆహా, అట్లా కాదు, అట్లా కాదు, నేను మా అయ్యగారికి చెబుతానంటే యాకోబు రాసిన పత్రిక ఐదు పదహారు ప్రకారం నేను మా అయ్యగారికి చెప్తానంటే మీ అయ్యగారు కూడా ఆయన నీకు చెప్పాలి. మరి అట్లా ఒప్పందం చేసుకొని చెప్పండి. ఒకళ్ళు ఒకళ్ళ దోషాలు ఒకళ్ళకి చెప్పమన్నాడు, క్షమించమన్నాడు, ఒప్పుకోమన్నాడు. కాబట్టి ఆయన ఒప్పుకుంటే నువ్వు కూడా ఒప్పుకో. ఒకవేళ ఆయన ఒప్పుకున్నా నువ్వు ఆయన ముందేం చెప్పాల్సిన అవసరం లేదు. నీకు దైవజనుడు ప్రభువు కాదు, నీకు ప్రభు యేసు. ఆయన ప్రభు. ఆ ప్రభువుని నీకు పరిచయం చేసిన వాడు దైవజనుడు, గౌరవనీయుడు, వాక్యోపదేశం చేస్తున్నాడు గనక సన్మాన పాత్రుడే. దైవజనుడు అంటే నువ్వు తృణీకరించమని నేను చెప్పట్లా, కానీ దోషములను ఎవరి ముందు ఒప్పుకోవాలో చెప్తున్నాను నేను. మళ్ళా మళ్ళా చెప్తున్నా, క్లియర్గా చెప్తున్నా. నీ దోషములు, నీ పాపములు, నీ పొరపాట్లు, అతిక్రమములు దేవుని ముందు ఒప్పుకోవాలి, మనుషుల ముందు కాదు. ఒకవేళ మనుషుల ముందు ఒప్పుకుంటే ఎలా ఒప్పుకోవాలి, ఏ విషయాలు ఒప్పుకోవాలి అనేది చెప్తున్నాను, వినండి.
అత్తగారు ఉంది, కోడల విషయంలో దురుసుగా ప్రవర్తించింది, ఇద్దరు విశ్వాసులే. ఖచ్చితంగా అత్తగారు కోడలతో అడగాల, అమ్మా నీ విషయంలో ఇలా ప్రవర్తించాను రా తల్లి, తప్పు చేశానమ్మా, క్షమించు. కోడలు కూడా అత్తగారిని ఒప్పుకోవాలి, అత్తగారు ముందు ఒప్పుకో, అత్తగారు మిమ్మల్ని ఇలా అనుకున్నాను, నన్ను కూడా క్షమించండి అత్తగారు అని ఇద్దరు ఒకరి ఎడల ఒకరు చేసిన పొరపాట్లను ఒప్పుకొని క్షమాపణ అడుక్కొని వాళ్ళిద్దరు కలిసి మోకరిస్తే అప్పుడు ఆ ప్రార్థన దేవుని దగ్గరికి చేరుతుంది. అది యాకోబు రాసిన పత్రికలో చెప్పింది. ఒకరి ఎడల ఒకరు అపరాధం చేసి ఒకడి మీద ఒకటి మనస్పర్ధలు పెట్టుకొని పైకేదో ఐక్యంగా ఉన్నట్టుగా లోపలేమో ఒకడంటే ఒకడికి నచ్చక ఒకటి తప్పులు ఒకడిని ఎంచుకుంటా మీరు మోకాళ్ళు వేసి ప్రార్థన చేస్తే అది నెరవేరదురయ్యా. ఎందుకంటే లోపల కుళ్ళు లోపలే ఉంది, లోపల దరిద్రం లోపలే ఉంది, లోపల దోషభావం లోపలే ఉంది, ఒకటి పట్ల ఒకటికి తృణీకార భావం లోపల ఉంది. మళ్ళా కలిసేమో స్తోత్రం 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 అని ఎగిరెగిరి ప్రార్థన చేస్తారు. అది విననరా నాయన అని చెబుతున్నాడు. అర్థమైందా కాలేదా? ఎంతమందికి అర్థమైంది? ఫ్యామిలీ ప్రేయర్ తీసుకుందాం సింపుల్గా. ఫ్యామిలీ ప్రేయర్ తీసుకుందాం, కలిసి ప్రార్థన చేద్దాం రండి. కుటుంబం అంతా కూర్చుంటారు. పొద్దునే అత్తగోళ్ళ గొడవ అయింది, లేకపోతే భార్యాభర్తల గొడవ అయింది, లేకపోతే తల్లి పిల్లల గొడవ అయింది. సాయంత్రానికి రోజులాగానే ఫ్యామిలీ ప్రేయర్ చేయాలి. వచ్చి మోకాళ్ళుని కంజర కొడతారు. ప్రార్థన ప్రార్థన మొదలు పెడుతున్నారు రాండి. లోపల నుంచి సౌండ్, ఆ మొదలు పెట్టండి వస్తున్నాం. దేవునికి స్తోత్రం. దీనికేం తక్కువ లేదు. భక్తురాలు భక్తురాలు ఏమో అత్త కోడలు అనొచ్చు, కోడలు అత్తను అనొచ్చు. ఇక మొత్తం కూర్చుంటారు. మళ్ళీ ఇంకోసారి ప్రార్థన వస్తారా, లేచి వెళ్ళిపోమంటారా? ఏందో నా ఒక్కదానికే పట్టినట్టుందే, ఏదో ఆయన చెబుతున్నాడు చర్చికి పోయిన కాడి నుంచి ఆయన అదే మొత్తుకుంటున్నాడని కలిసి ప్రార్థన చేస్తున్నారు రమ్మంటే తెగ సాగించుకుంటున్నారే, రాండే వస్తారా వెళ్ళిపోమంటారా? అందరూ వచ్చి కూర్చుంటారు. ఇట్లాంటి కామెడీలు జరిగితే దేవునికి స్తోత్రం. అందుకే చెప్పింది నేను, అన్నీ చూసి తెలుసుకున్నా. నిజం చెప్పండి, జరిగితే జరగవా? ఎంతమంది ఒప్పుకుంటారు జరుగుతాయని? చేతులు ఎత్తిన వాళ్ళకి అనుభవాలు. సరే పాయింట్కి వద్దాం. వచ్చి కూర్చుంటారా? ప్రభా స్తోత్రం నాయన, హల్లెలూయా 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 అంటే ఎప్పుడు ఏకీభవించి స్తోత్రాలు చెప్పేవాళ్ళు స్తోత్రం.
స్తోత్రం నాయన. ఇక ఎవరి అంశం ప్రార్థన వచ్చినా సరే, ఎవరి అంశానికి ప్రార్థన వచ్చినా సరే, వాళ్ళు ముందేం ప్రార్థన చేస్తుంది? ప్రభా ఎట్లా పడితే అట్లా ఉంటున్నారు నాయన, మారు మనసు దయచే తండ్రి, బుద్ధులు మారట్లేదు ప్రభువా, జీవితాలు మారట్లేదు తండ్రి, ఏడిపించుకు తింటున్నారు ప్రభువా, మార్చు నాయన. నాకేసావు ఆ కౌంటరు, నా వంతు రాని నీ పని చెబుతా అని. ఇక ఆ వంతు వచ్చిన తర్వాత, ప్రభువా పేరుకు పెద్దలే కానీ బుద్ధి లేని పెద్దలు తండ్రి. దేవునికి స్తోత్రం. పేరుకు పెద్దలే కానీ బుద్ధి లేని పెద్దలు నాయన, గద్దల్లా పీక్కు తింటున్నారు తండ్రి, మారు మనసు లేదు నాయన, మారు మనసు లేదు నాయన. చీటికి మాటికి గొడవలు కొన్ని కుటుంబాల్లో ప్రభా, కొన్ని కుటుంబాల్లో తండ్రి వాళ్ళకి మారు మనసు దయచే నాయన. ఏళ్ళ కుటుంబంలోనే అది. ఒరే నాయన పిచ్చ కామెడీ అయింది అసలు అది. అక్కడ కూర్చుంటాడు ఏసై కాదు కూర్చునేది, వాడు కూర్చుంటాడు కర్ర తీసుకొని మిస్టర్ లూసీ. అత్తగారి వంతు రాగానే అత్తను పొడుస్తాడు, కానీ కానీ ఎయ్ కోడలు వంతు రాగానే కోడలు పొడుస్తాడు. డబల్ వేయాలా నువ్వు, ఒక్కింత వేసింది నువ్వు రెండింతలు వేయాలి, ఎయ్ ఎయ్ అంటాడు. ఈడు ఆడుకుంటాడు. నిజమా కాదా? అసలు ఆ ప్రార్థనలో దేవుడు ఉంటాడా? అట్లంటే అసలు దేవుడు వింటాడా? చండాలం. అది కానే కాదు పద్ధతి. మరి ఏది పద్ధతి? ఒకవేళ పొద్దున కయ్యం జరిగిన ప్రార్థన దగ్గరికి వచ్చేటప్పటికి, ప్రార్థనకు దేవునికి మొర్ర పెట్టబోయేటప్పుడు, స్తుతించబోయేటప్పుడు కోడలు అత్తతో చెప్పాలి, అత్తయ్య క్షమించండి, పొద్దున పొరపాటుగా ప్రవర్తించాను, నువ్వు పెద్దదాని వల్ల ఇంకితం కూడా మర్చిపోయి నేను నా వయసును మించి మాట్లాడాను, ఏమనుకోవద్దు అత్తయ్య, క్షమించండి. వెంటనే అత్త స్పందించాలి, దాని ఏముందిలేమ్మా, నువ్వు చిన్నదానివి పసిదానివి, తెలియక నువ్వు మాట్లాడావు, పెద్దదాన్ని అయి ఉండి నేనేమన్నా కంట్రోల్ అయ్యానా, నేను గలగల మాట్లాడానుగా, నాకు కూడా బుద్ధి లేదులేమ్మా, ఏముందిలేమ్మా, బాధపడవాకు, ఇంకోసారి అలా జరగదు. అరే ఎందుకమ్మా ఏడుస్తావు, పర్లేదు తల్లి, వదిలేసేయమ్మా, క్షమించత్తయ్య. అరే రే ఏముందిరమ్మా, నా కూతురు అంటే నేను పడనా, ఏముందిలే తల్లి పోమ్మా, పర్లేదులే అని ఇద్దరి హృదయాలు కలిస్తే, అప్పుడు వాళ్ళిద్దరు కలిసి మోకరిస్తే అక్కడ పరిశుద్ధాత్మ ఉంటాడు. అందుకన్నాడు యేసయ్య, భూమి మీద ఇద్దరు ఏకీభవించి ఏది అడిగినా నేను చేస్తా అన్నాడు. ఏకీభవించి అడిగితే చేస్తాను అన్నాడు అంటే ఏకీభవించి అడగటం ఏమంత చాకిరీ అనిపించింది మనకి. నో నో, పెద్ద చాకిరీ అదే.
ఏకీభవించి అడగటం అంటే చిన్న విషయం కాదు, అది కష్టం కనుకనే యేసయ్య చెప్పాడు, ఇద్దరు ఏకీభవించి అడగండి నేను చేస్తా. ఎందుకంటే సైతానుగాడు చాలా కుట్ర చేస్తాడు ఆ ఏకత్వం రాకుండా. భార్యాభర్తలు మోకరిస్తారు, ఆమె పట్ల ఈయనకు సదభిప్రాయం ఉండదు, ఈయన పట్ల ఆమెకు సదభిప్రాయం ఉండదు. ఒకరినొకరు క్షమించుకోరు, ఒకరినొకరు ఒప్పుకోరు, ఒకరినొకరు ప్రోత్సహించరు. మళ్ళీ నేను చెప్పానని కలిసి మోకాళ్ళలోని స్తోత్రం స్తో రావాలి తొందరగా, ఏంది అవునా? మార్పు చెందుదాం. ఇట్లా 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 ఒప్పుకోమన్నాడు. మీ దోషాలు ఒకరితోనొకరు ఒప్పుకోనండి, కలిసి ప్రార్థించండి. విశ్వాస సహితమైన ప్రార్థన రోగిని స్వస్థపరుస్తుంది, మీకు కూడా స్వస్థత వచ్చిందని చెప్పాడు. అంతేగాని మరే నేనే నాకు ఇరవై ఏళ్ళు వయసు ఉన్నప్పుడే ఫలానా చోటి గడ్డి తిన్నా, ఇవన్నీ మనిషి కేకరు పెడితే చండాలం అయిపోయింది. కాబట్టి కొద్దిగా పెద్దలైన వాళ్ళు తెలుసుకొని జాగ్రత్త పడండి. నీ దోషములు ఎన్ని ఒప్పుకున్నా వాటిని బయట పెట్టకుండా నిన్ను గౌరవించే ఒకే ఒక్క వ్యక్తి ఉన్నాడు, ఆయన ప్రభు అయిన యేసుక్రీస్తు. నీ అతిక్రమములు ఆయన ముందు అయ్యా నేను తేడా పడ్డానని ఒప్పుకుంటే నీ పక్షమున తండ్రికి రిక్వెస్ట్ చేసి, నా బిడ్డ ఒప్పుకున్నాడు తండ్రి, తేడాపడ్డానని వాడికి అర్థమైంది, పశ్చాత్తాపడుతున్నాడు, బాధపడుతున్నాడు, క్షమించయ్యా. ఎట్లా క్షమిస్తానో, వాడు దోషం చేశాడు, న్యాయం ప్రకారం శిక్ష పడాలి. అయ్యా అయ్యా అది అందుకే కదా నా రక్తం అంటాడు, అందుకే కదా నా రక్తం అన్నప్పుడు మన కేసు కొట్టివేయబడింది. అట్లా ఇప్పుడు ఎన్ని కేసులు కొట్టేశాడో, లేకపోతే పగిలిపోయేది మనకెప్పుడు. స్తోత్రం. ప్రభువులోకి వచ్చినాక చాలా కేసులు రద్దయిపోయినాయి. ఎంతమందికి అర్థమైందండి నేను చెప్పింది? నువ్వు ఒప్పుకున్న ప్రతి దోషమును కడిగి వేశాడు. నీతిమంతుల లక్షణం దోషాన్ని దాచిపెట్టడం, అతిక్రమములను క్షమించి వదిలేయటం. నలుగురిలో ఆరడి పరచొద్దు, ఆ లక్షణం మంచిది కాదు. ఓకేనా? ఇప్పుడు.